హలో అండి, కాకరకాయ తాళింపు చేస్తూ ఉన్నాను. ఆ కాకరకాయ తాలింపు ఎలా చేయాలో చూద్దాం రండి. మనం మార్కెట్కి వెళ్ళి మంచి మంచి చిన్న చిన్న కాకరకాయలు తెచ్చుకొని ఆ బుడుపులన్నీ కట్ చేసుకొని ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ కడిగి పక్కన పెట్టుకున్న కాకరకాయలని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలన్నిటినీ ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పట్టి అదే వాటర్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఒక అర్ధగంట సేపు బాగా నానబెట్టాలి. ఒక అర్ధగంట సేపు అయిన తర్వాత ఆ కాకరకాయలలో ఉండే నీళ్ళు అన్నీ వంచేసుకున్న తర్వాత మళ్ళా మంచినీళ్ళు పట్టుకోవాలి. మంచినీళ్ళు పట్టుకొని అన్నీ ఇలాగా వంచేసిన తర్వాత మంచినీళ్ళు పట్టుకొని క్లీన్ చేసుకోవాలి. ఆ క్లీన్ చేసుకున్న కాకరకాయ ముక్కలని ఇలా పిండుకొని ఆ నీళ్లు లేకుండా బాగా పిండుకోవాలండి. పిండుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలని అందులో వేసుకొని బాగా ఫస్ట్ వేయించుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలను బాగా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు అన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలాగ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొద్దిగా చిటపట అన్నాక అందులో 2 వట్టిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలానే ఆనియన్స్ అన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వేగిన తర్వాత అందులోనే ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకుని కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. ఆ లోపు మనం మసాలా దాంట్లోకి ప్రిపేర్ చేసుకున్నాం. ఆ పల్లీలు కొద్దిగా వేసుకొని, కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా సాల్టు, నాకు సరిపోయేంత వేసానండి. మీరు సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోండి. ఈ పల్లీలని బాగా దంచుకున్న తర్వాత ఇందులోనే ఒక తెల్లగడ్డ 2-3 పాయలు కూడా వేసి దంచుకోండి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకులుగా ఉండేటట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయ బాగా వేగిపోయిందండి. స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో ఈ పల్లీల పొడి వేసుకొని కలుపుకుందాం. పల్లీల పొడి వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. కలిసిన తర్వాత ఇందులో మీకు సాల్ట్ సరిపోయకపోతే కొద్దిగా వేసుకోండి. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.